హలో హాయ్ హాయ్ అందరికీ నమస్తే. నిన్న నైట్ అయితే మేము prayagraj చేరుకున్నాం తొమ్మిది పది గంటలకు. ఇక్కడనే రూమ్ తీసుకుని స్టే చేసాం. మా రూమ్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు. ఐదు గంటలకే స్నానం చేయాలని ఇప్పుడే బయలుదేరుతున్నాం మేము రూమ్ నుంచి. జస్ట్ టూ మినిట్స్లో అయితే బయలుదేరుతాం మేము. ఇది వచ్చేసి మా రూము. అంటే మా లగేజ్ అంతా కూడా మొత్తం ఇక్కడనే పెట్టి దాని పైన బెడ్షీట్లు వేసినాం, ఎందుకంటే ఈ రూమ్కు తాళం లేదనమాట. Two thousand five hundred room. So
అందరం ఇప్పుడు పుణ్యస్నానానికి వెళ్తున్నాం. రూమ్ నుంచి అయితే ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం. రాత్రి రాత్రి అయితే మాకు జర్నీ వాచిపోయింది. ఎప్పుడు కూడా అంత లాంగ్ జర్నీ చేయలేదు మేము. జ్వరము పెయిన్స్ వచ్చినాయి. ఇప్పుడైతే వెళ్తున్నాం. చలి అయితే భయంకరంగా ఉంది అన్నమాట. రూమ్ నుంచి అయితే బయలుదేరాం. చలిగాలి మాత్రం వాసిపోతుంది, భయంకరమైన చలిగాలి. ఇంకా ఇప్పుడు స్నానం చేస్తే చలికి ఎలా ఉంటుందో పరిస్థితి. అప్పుడే చూడండి ట్రాఫిక్ ఎలా ఏర్పడిందో చీకట్లోనే. బస్సు మొత్తం ఎలక్ట్రిక్ రిక్షాలన్నీ అన్నమాట. అందరూ స్నానాలు చేసేదానికి వెళ్తున్నారు. prayagraj వీళ్ళంతా స్నానం చేసి వచ్చేటోళ్ళం మొత్తం అందరూ. వెహికల్స్ వస్తున్నాయి. చీకట్లో చీకట్లోనే ట్రాఫిక్ జామ్. ట్రాఫిక్ నుంచి బయటపడాలంటే ఇది ఇట్లా సందులలో పోవాల్సిందే సైడ్. మనం ఘాట్ దగ్గరికి చేరుకోవచ్చు. మేమైతే రూమ్ లో ఐదు గంటలకు బయలుదేరాం బ్రష్ చేసుకొని. మరి అక్కడికి వెళ్ళటానికి ట్రాఫిక్ జామ్ లో ఎంతో దూరం టైం చెప్పలేం. చూడండి ఎలా ఉంది. నాకు చెక్ పోస్ట్ ఏర్పాటు చేస్తున్నారు, వెహికల్స్ పంపిస్తున్నారు.
ఏ కుంభమేళ ఏమో కానీ రోజు తిరిగే చలిగాలిలో prayagraj వచ్చి స్నానం చేయడం అంటే ఇదే గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఆధ్యాత్మిక మన సంప్రదాయాలు, దేవుడి మీద ఉన్న భక్తి ఇవన్నీ కూడా ఇంత దూరం వచ్చేటట్టు చేస్తున్నాయి. ఓన్లీ పుణ్యస్నానం చేసేదానికే వస్తున్నారు, కోట్ల మంది వస్తున్నారు. అంటే ఈ కుంభమేళ ఎంత పరమ పవిత్రమైనదో అర్థం చేసుకుంటున్నాం. రాత్రి నుంచి నైట్ నాన్ స్టాప్ జర్నీ చేస్తే మనకు పెయిన్స్ డైరెక్ట్ ఫీవర్ వచ్చేసింది. ఎందుకంటే అన్ని అవర్స్ జర్నీ ఎప్పుడు చేయలేదు మేము. పెయిన్స్ అనమాట, బ్యాక్ సీటు చూసాము. ఓ ఏదో ఒక విధంగానైతే prayagraj చేస్తున్నాం. భారీ ట్రాఫిక్ ఉంది ఇప్పుడే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉన్నట్టుంది. ఇంకా ఆరు ఏడు అయితే తెల్లారితే ఇంకా చెప్పలేము, ఇంకా భారీ ట్రాఫిక్ ఏర్పడుతుంది. ఎలక్ట్రిక్ అమ్మో స్కూటర్ల రావడమే సరిపోయింది. వెహికల్స్ ఫోర్ వీలర్స్ అయితే అస్సలు పోనీయట్లేదు ఘాట్ దగ్గరికి, అన్ని పక్కన ఆఫ్ చేస్తున్నారు. స్కూటర్లు కాబట్టి పోనిస్తున్నారు. అయితే మేము షార్ట్ కట్ లో వెళ్తున్నాం. రూట్ నెంబర్ అయితే ఎక్కువ టైం తీసుకుంటారని షార్ట్ కట్ వెళ్తున్నాం. prayagraj ఎక్కడంటే కూడా స్నానం చేసి వస్తున్నారు. కన్యా ఆశ్రమాలు అట్లాంటివి ఉండేది అనుకుంటా. మొత్తం షార్ట్ కట్ వెళ్తున్నాం. మళ్ళీ మెయిన్ రూట్ మీదకి అయితే వచ్చాం. ఒకసారి చూడండి prayagraj స్ట్రీట్స్ ఎలా ఉన్నాయో. మొత్తం prayagraj లోనే ఉంది అనిపిస్తుంది జనాభా అంతా మొత్తం.
ఇక్కడే ఉన్నారు
చూడు, వరద బాధితులు పోయినట్టు పోతున్నారు, వరద బాధితులు పోయినట్టు పోతున్నారు.
చూడండి. ఏ మాత్రం
ఓయమ్మో, ఏం మహాకుంభమేళ ఏమో కానీ
మహాకుంభమేళ ఇది మన ఇద్దరికి ఎంతో ఆనందమైన క్షణాలు.
సర్కిల్ ఉన్నాయి. ఓయమ్మ నాయనా, ఇంతమంది పబ్లిక్. ఓయమ్మో, బా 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 బా. నేను స్టాప్ చేసినారు. ఇంకా కూడా షార్ట్ కట్ లో ఉంది. గ్యాస్ ఇంకా ఇంతకు మించి వెహికల్స్ అయితే ముందుకెళ్ళావు. ఇక్కడనే మా వెహికల్స్ పార్కింగ్ చేస్తున్నాం. ఈ నుంచి మేము కూడా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఇంకా వెహికల్స్ ఇంతవరకే. ఈ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉందో తెలీదు. ఇక్కడైతే మమ్మల్ని పార్కింగ్ చేయనట్లేదు, ఇంకా వెనక్కి వెళ్ళి అక్కడ పెట్టుకొని అంటున్నారు. ఇక్కడ నుంచి మేము వెళ్ళేది అరేల్ ఘాటు, వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. సో వన్ కిలో వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోతున్నాం. చూడండి, అరేల్ ఘాట్ ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంది. అందరూ కూడా అరేల్ ఘాట్ ఇక్కడ నుంచి వాటర్ తీసుకుని వెళ్ళేదానికైతే ఇక్కడ డబ్బాలు అమ్ముతున్నారు, జగ్గులు. టూ హండ్రెడ్ అంట. నాయనో, ఇది నేను ఇంత రేట్లు ఉన్నాయి. ఒక్కొక్క డబ్బా వచ్చేసి వన్ ఫిఫ్టీ అనమాట, మూడు వందలు తీసుకున్నారు. చలో ఇప్పుడైతే మనం అరేల్ ఘాట్కి వెళ్దాం. వీళ్ళకు మంచి బిజినెస్. ఒక్కొక్క చిన్న జగ్గు యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు అంటే ఓ ఏమో ఎంత సంపాదించుంటారు ఈ పాటికి లోకల్ బిజినెస్. ఇప్పుడే మేము అరల్ ఘాట్ దగ్గరికి తెచ్చాము. రూమ్ నుంచి బయలుదేరి వన్ అవర్ పట్టింది మేము ఇక్కడికి వచ్చేటానికి. గ్యాస్ మేము వచ్చింది పోనీయట్లేదు. ఇంత పబ్లిక్ ఎప్పుడు చూడలే నేను. చూడండి, జనాలు ఉన్నారు. దుబ్బుకొని దుబ్బుకొని అసలు పోనీయట్లే. చూడండి అరైల్ ఘాట్ వ్యూ చూడండి ఒకసారి ఎట్లా ఉందో.
కొన్ని వేల లక్షల పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. వాటర్ అయితే చూడండి, ఇట్లా పొల్యూషన్ మురికి నీరు ఎక్కలేదు చూడండి. ఇంట్లోనే స్నానాలు చేస్తున్నారు. చాలా దారుణ దారుణంగా ఉంది వాటర్. చూడండి పరిస్థితి ఎలా ఉందో prayagraj. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. మరి ఇంత ఘోరంగా ఉంటది అనుకోలే పరిస్థితి ఇక్కడ. వాటర్ చూస్తే చూడండి ఒకసారి వాటర్ పరిస్థితి. అయినా కానీ ఇంతమంది భక్తులు వస్తున్నారంటే నమ్మకం అనమాట. ఇప్పుడు మేము నడుచుకుంటూ వెళ్తున్నాం బోట్లో వెళ్ళి స్నానం చేసి రావాలని. హరహర మహాదేవ్. మళ్ళీ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మాత్రమే ఇలాంటి మహా కుంభమేళ వస్తుంది. ఇలాంటి ఫెస్టివల్ మా చూడండి అరేల్ ఘాటు. అక్కడి వరకే మనల్ని పోనిచ్చేది, ఆ పక్క పోనీయరు.
మోకాళ్ళ వరకు ఉంది మామ. మనము మనం పోలేము. వాళ్ళు వాళ్ళు మోకాళ్ళ. ఆ?
చూడండి.
సో మనల్ని కొంచెం వరకే లోపలికి పోనిచ్చేది. లోపలికి పోకుండా అక్కడ ప్లాస్టిక్ డబ్బాలతో కట్టినారనమాట. అక్కడికి ఎవరు వెళ్ళలేరు. అక్కడ వాళ్ళు పడవలు వేసుకొని తిరుగుతుంటారు. ఒకవేళ మనం ఏదైనా స్నానం చేయాలంటే అక్కడికి అక్కడ వాళ్ళతో డబ్బులు మాట్లాడుకొని లోపలికి పోయి మనం స్నానం చేయాల్సింది. ఒక పర్సన్కి వచ్చేసి రెండు వేల రూపాయలు అడుగుతున్నారు. అందుకే మేము ఏం పోలేదు బోట్లో, ఆ పక్కనే స్నానం చేస్తున్నాము.
రాసినా.
అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మూడో రోజు అయితే మేము మహాకుంభమేళాలో పుణ్యస్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. అరేల్ ఘాటు శుక్రవారం బయలుదేరాం బండ్లలో మేము మా కొలీగ్స్. సో ఈ రోజు అయితే మనం ఇక్కడికి prayagraj రీచ్ అయ్యాం. ఐదు గంటలకు మేము రూమ్ నుంచి ఇక్కడికి వచ్చాం నడుచుకుంటా, వన్ అవర్ టైం పట్టింది. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇట్లాంటి మహాకుంభమేళ మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. నూట నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి అంతవరకు ఎవరు ఉంటారు ఎవరు ఉంటారో తెలియదు కాబట్టి మేమైతే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. ఆ మూడు రోజులు పడిన కష్టం అంతా కూడా ఈ పుణ్య స్నానంతో అయితే చాలా రిలీఫ్గా ఉంది. సో ఇప్పుడు బయలుదేరాలన్నా వెనకమడి లేకుంటే ఇంకా ఏమైనా చూసే ప్లేసెస్ ఉన్నాయా అనేది కూడా డిసైడ్ చేసుకోలేదు. రూమ్ పోయిన తర్వాత డిసైడ్ అయితే చేసుకుంటాం. సో కుంభమేళ మాత్రం ఫస్ట్ టైం నేను చూడడము, ఇంత పబ్లిక్ వచ్చి పుణ్యస్నానం చేయడం అయితే. చూడండి నా బ్యాక్ సైడ్ అంతా మొత్తం స్నానం చేసే పుణ్యస్నానం చేసేటోళ్ళే అందరూ బ్యాక్ సైడ్. సో ఇప్పుడు రూమ్కి పోయినాకైతే మేము డిసైడ్ చేసుకుంటాం, ఈ రోజు ఇక్కడనే ఉండాలన్నా లేకుంటే బయలుదేరాలన్నా అనేది. సో.